హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు మీకోసం శ్రీ పద్మావతి సిల్క్స్ నుంచి బ్యూటిఫుల్ శారీస్ అయితే షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ నిన్న కూడా మీకు వీడియో అయితే షేర్ చేశానండి. అంటే ఏ చీర అయినా కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనేసి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా కూడా కలెక్షన్ ఉంటే షేర్ చేయమని చెప్పేసి అడిగారు. ఈరోజు మీ అందరి కోసం మళ్ళీ ఆఫర్ ప్రైస్తో వీడియో అనమాట. ఇక ఈరోజు కూడా అన్ని రకాల శారీస్ ఏది తీసుకున్నా కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. శ్రీ పద్మావతి సిల్క్స్ అండి, పీవీటీ మార్కెట్ కొత్తపేటలో ఉంటుంది. షాప్ అయితే గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది. ఈజీ అడ్రస్సే, షాప్కైనా విజిట్ చేయండి, లేదు అంటే ఫాస్ట్గా ఆన్లైన్లో అయినా బుక్ చేసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పదండి.
నిన్న మనం చూపించిన వీడియోలో బాగా రెస్పాన్స్ వచ్చింది. చాలామంది ఇంకా ఆఫర్ చీరలు ఉంటే పెట్టమన్నారు. స్టోర్కి వచ్చినా ఆఫర్ అవైలబుల్ ఉంటుందండి. వీడియోలోటి కాకుండా కూడా మనం వెరైటీ కూడా చూపిస్తాము. ఇప్పుడు మనం చూస్తున్న వెరైటీ అండి, మంచి వామ్ సిల్క్, బనారస్ వామ్ సిల్క్. బూటీస్ వచ్చేటప్పటికి సిల్వర్ అండ్ గోల్డ్ బార్డర్ వచ్చేటప్పటికి బాటమ్ బార్డర్ టెన్ ఇంచెస్ వస్తుంది. పళ్ళు ఇట్లా వస్తుందండి. బ్లౌజ్ ఇలాగ ఉంటుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలాగ వస్తుందండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఇది సెవెన్ ఫిఫ్టీ అండి. అదే ఆఫర్ కంటిన్యూటీ కోసమే మనం ఈ వీడియో చేస్తున్నాము. ఇలాగ వస్తుంది. ఇంకొక శారీ పింక్ అండి, ఆనంద బ్లూ. ఆనంద బ్లూకి పింక్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి. మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి పింక్ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి కంచి బార్డర్ వచ్చి మనకు గోల్డెన్ సిల్వర్ వస్తుంది. టిష్యూ శారీ లాగా బాగుంటుందండి శారీ. ఇది వచ్చేటప్పుడు కుప్పడ హ్యాండ్లూమ్ అండి. ఇవన్నీ కూడా మనకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో మంచి ఆఫర్ ప్రైజ్లలో ఇస్తున్నామండి. ఇలాగ వస్తుంది శారీ, ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుంది. పళ్ళు ఇలాగ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పుడు కాంట్రాస్ట్ విత్ కంచి బార్డర్ అండి. అందులోనే ఆఫ్ వైట్ అండి, మంచి బిస్కెట్ కలరు. ఇవన్నీ కూడా ఇవ్వడానికి రీజన్ ఏంటంటే సింగిల్ పీసులు డబుల్ పీసులు ఉన్నాయి. ఇవంతా కూడా క్లియరెన్స్ సేల్ అండి. ఇలాగ వస్తుంది. చందేరి అండి, చందేరి శారీ ఇలాగ వస్తుంది. ప్రింట్ కాదండి, ఆల్ ఓవర్ మంచి పింక్ కలర్ వస్తుంది. పింక్ కలర్ బ్లౌజ్ వస్తుందండి, వీవింగ్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా. కుప్పడం అండి, బ్లూ రెడ్ కాంబినేషను. ఇవి ఫ్రాగులకు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ వస్తుందండి శారీ. అందులోనే ఇంకోటి రిపీట్ పీస్ ఉంది. ఇప్పుడు వచ్చేటప్పటికి మంచి ప్యారెట్ గ్రీన్ అండి, జరీ వీవింగ్ తోటి ప్యారెట్ గ్రీన్ అండ్ పింక్ అండి ఇది శారీ. ఇవన్నీ కూడా మనకు two thousand two thousand five హండ్రెడ్లో ఉన్నాయి కూడా మనం ఆఫర్లో ఇస్తున్నాం. సిల్క్ కోట అండి, కోటాలోనే మంచి ఎల్లో, ఇదంతా కూడా వీవింగ్ అండి, చాలా బాగుంటుంది. లాస్ట్ వీడియోలో కూడా మనకు బాగా చాలా రెస్పాన్స్ వచ్చింది. స్టాక్ మొత్తం మళ్ళీ రిపీట్ అడుగుతున్నారని వీడియో చేస్తున్నాము. ఇది ఇంకోసారి అండి, చందేరి కాటన్ అండి. బ్లూ అండ్ పెసర్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకు బ్లాక్ అండి. ఇదంతా కూడా వీవింగ్ బ్లాక్ వస్తుంది. Red red green black combination అండి ఈ శారీ. ఈ డిజైన్ అయితే మనకు చాలా వెళ్ళిందండి లాస్ట్ వీడియోలో కూడా. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే తీసుకోండి, చాలా మంచి వెరైటీ అండి. చందేరి కాటన్, చందేరి కాటన్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ఇలాగ వస్తుంది. బ్లౌజ్ ఇలాగ వస్తుందండి. మంచి క్రాస్ డిజైన్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి. బ్లూ కలర్ అండి. మంచి బనారస్ ఫ్యాన్సీ శారీ అండి, చాలా బాగుంటుంది sari. Red and blue combination అండి, చాలా బ్యూటిఫుల్ వెరైటీ. పోచంపల్లి అండి, ఇక్కత్ ప్రింట్ ఫ్యాన్సీ శారీ ఇది. మామూలుగా ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటుంది మార్కెట్లో. క్లాత్ చాలా బాగుంటుందండి ఇది. ఇవన్నీ కూడా ఏంటంటే మనం పెసర్ గ్రీన్ సింగిల్ కలర్ ఉన్నాయి ఇచ్చేస్తున్నాము. పింక్ అండి, చందేరి కాటన్లో పింక్. ఇది లాస్ట్ వీడియోలో కూడా చూపించాము, బాగా వెళ్ళింది శారీ. ఇంకోటి ఉంటే పెట్టి చూపిస్తున్నాను. ఇలా వస్తుంది శారీ అంతా కూడా. ఆఫ్ వైట్ అండి, మంచి warm silk off white red combination అండి. చాలా మంచి వెరైటీ ఇది. ట్రెడిషనల్ కలరు బ్లౌజ్ అండి. మనకు టిష్యూ బ్లౌజ్ వస్తుంది, బ్రోకెట్ బ్లౌజ్, మ్యాంగో డిజైన్స్ తోటి. శారీ అంతా కూడా జరీ బూటీ వస్తుంది. పెద్ద బార్డర్స్ తోటి మనకు పైన బార్డర్ కింద బార్డర్ ఇలాగ ఉంటుందండి. మంచి వెరైటీ అండి. ఫెస్టివల్కి ఆఫర్కి పెట్టుబడులకు కానీ మీకు చాలా బాగుంటుంది. సిల్క్ కోట అండి ఇది. బయట అయితే మీకు టూ ఫైవ్ కూడా ఉంటుంది. మన దగ్గర ఏంటంటే సింగిల్ పీస్ ఉంది కాబట్టి ఇచ్చేస్తున్నాము. శారీ అంతా ఇలాగ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదే బ్రోకెట్ బ్లౌజ్. చందేరి కాటన్ అండి. చందేరి కాటన్లో జరీ వీవింగ్, శారీ అంతా జరీ వీవింగ్ వస్తుంది. పళ్ళు పాటు ఇదండి. శారీ అంతా ఇలాగ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పుడు బ్రోకెట్ వస్తుంది. చందేరిలోనే మరొక డిజైన్ అండి. మంచి ఇక్కత్ వీవింగ్, పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. బ్లౌజ్ అంతా బ్రోకెట్. ఇది ఎక్కడ కూడా ప్రింట్ లేదండి. మంచి మీకు టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్. పైన వచ్చేటప్పటికి ఒక త్రీ ఇంచెస్ చిన్న బార్డర్ వస్తుంది. చందేరి కాటన్ అండి. చందేరి కాటన్లో ఇలాగ వస్తుంది.
మంచి ఇదంతా కూడా ప్రింట్ కాదండి, మల్టీ కలర్ థ్రెడ్ తోటి మనం మీనాకారి వర్క్ లాగా వీవింగ్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అండి. Blouse sari all over weaving ఇలాగ వస్తుందండి. టస్సర్ దూబియానండి. ఈ మార్కెట్లో త్రీ థౌజండ్ కూడా ఉంటుంది. మనం ఓన్లీ సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాం. మనం చాలా అమ్మాము, ఓ ఫైవ్ హండ్రెడ్ శారీస్ తెప్పించాము, అమ్మేసాము. చాలా మంచి వెరైటీ అండి ఇది. పళ్ళు అండి, బ్లౌజ్. వీడియో స్కిప్ చేయకుండా ప్రతి చీర చూడండి. పామ్ సిల్క్ అండి. అండ్ చాల్దీ ఫంక్షన్లకి చాలా మంచి వెరైటీ అండి. గ్రీన్కి మనం వచ్చేటప్పుడు గ్యా గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్. ఏవో పాత చీరలు ఇస్తున్నాం అనుకోకండి, ఇవంతా కూడా గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్ ప్రజెంట్ ట్రెండ్లో ఉన్నాయే. కానీ మన దగ్గర ఏంటంటే పెట్టుకోవడానికి ప్లేస్ లేక సింగిల్ పీస్లన్నీ క్లియర్ చేస్తున్నాము. వెడ్డింగ్ సీజన్కి మనం ప్లేస్ కావాలి కాబట్టి షాప్లో. ఇది వచ్చేటప్పటికి మంచి ఆనంద బ్లూ అండి, టస్సర్ దూబియా ఇలాగ వస్తుంది సారీ, ఇలాగ వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి కూడా మనకు చీర పన్నతోటి వన్ మీటర్ వస్తుంది. చాలా మంచి వెరైటీ అండి. ఆనంద బ్లూకి ఎల్లో కాంబినేషన్. చందేరి కాటన్ అండి. చందేరి కాటన్లో ఇలాగ వస్తుందండి. ఆల్ ఓవర్ వీవింగ్ అండి, ఇదేది ప్రింట్ లేదు ఇందులో. పళ్ళు పాట అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు వీవింగ్ టిష్యూ తోటి విత్ బార్డర్ తోటి వస్తుంది. ప్లెయిన్ బార్డర్ వచ్చిందండి. శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. ఇవన్నీ కూడా మనకి రెడ్ కలర్ అండి, మంచి బనారి బనారసి వామ్ సిల్క్ అండి. ఇలాగ వస్తుంది రెడ్ గ్రీన్, ఇదంతా కూడా వీవింగ్ అండి. పళ్ళు పాటు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ ఉంటుందండి. వన్ మీటర్ మంచి బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. వైన్ కలర్ అండి. వైన్ కలరు బాగా అమ్మాము, సింగిల్ కలర్. ఇప్పుడేమో క్లియరెన్స్లో వేయాల్సి వస్తుంది, అప్పుడేమో బాగా డిమాండ్గా అమ్మాము. పళ్ళు పాటు అండి. బ్లౌజ్ బ్రోకెట్, శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. సింపుల్ కానీ చాలా మంచిగా ఉంటుందండి. వామ్ సిల్క్ అండి. ఈ డిజైన్ కూడా మన దగ్గర బాగా సేల్ అయింది. ఇప్పుడు వచ్చేటప్పటికి ఇలాగ మనం sea green and wine colour అండి. మంచి పర్పుల్ కలర్ డిజైన్ వచ్చి చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇక్కత్ అండి. ఇవన్నీ కూడా ఒకే కలర్ ఉన్నా కూడా డిజైన్లు వేరే వేరే ఉంటాయి, మీరు గమనిస్తే. ఇలాగ వస్తుందండి పళ్ళు పాటు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగే వైన్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ ఇలాగ వస్తుందండి. ఇది ఒకటి గ్రీన్లో ఇంకొక కలర్ ఇదండి. Elephant and bird design same అండి, ఎలిఫెంట్ డిజైన్ బర్డ్ డిజైన్. ఇది వచ్చేటప్పటికి సీ గ్రీన్ అండి. సీ గ్రీన్లోనే ఇంకో డిజైన్ గ్రీన్ అండి, పెసర్ గ్రీన్లోనే ఇది ఒక డిజైన్ అండి.
ఇది వచ్చేటప్పుడు పెసర్ గ్రీన్లో చిన్న బార్డర్ అండి. ఇంత పెద్ద బార్డర్ చూసాం కదా, ఇది చిన్న బార్డర్. పింక్ అండి. పింక్లోనే మంచి కంచి బార్డర్ తోటి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, ఇలాగ వస్తుందండి. ఇవంతా కూడా మనం మార్కెట్లో fifteen hundred, seventeen hundred, two thousand వరకు కూడా అమ్మాము. ఇప్పుడు ఏంటంటే క్లియరెన్స్లో ఇచ్చేస్తున్నామండి. పెసర్ గ్రీన్ అండి, సీ బ్లూ, పింక్ అండి. బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. ఇది వచ్చేటప్పటికి మనకు ఇంకో పెసర్ గ్రీన్ అండి, బ్రిక్ రెడ్ తోటి వచ్చింది. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇది ఇలాగ వచ్చిందండి. పింక్ అండి, పింక్ బ్లూ, బనారస్ ఫ్యాన్సీ శారీ. ఇది వచ్చేటప్పటికి కంచి బార్డర్ తోటి పింక్ శారీ అండి, ఎలిఫెంట్ అండ్ బార్డర్ డిజైన్. ఇది వచ్చేటప్పటికి పటోలా డిజైన్ అండి, సీ గ్రీన్. చాలా మంచి వెరైటీ అండి. క్లాత్ కూడా మనకి మంచి డ్యూరబుల్ ఉంటుంది. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటుందండి. గ్రీన్ అండి, బనారస్ అండి. మనకు ఇలా వచ్చేటప్పటికి బ్రొకెట్ పళ్ళు, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. మంచి ప్యారెట్ గ్రీన్ శారీకి పింక్ బ్లౌజ్ పళ్ళు వస్తుందండి, విత్ బార్డర్స్ తోటి ఇలా వస్తుంది శారీ. మంచి రోజ్ పింక్ అండి. రోజ్ పింక్ డిఫరెంట్గా ఏంటంటే మనం రెడ్ ఇచ్చామండి. రెడ్ ఇచ్చేసి బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి మనకి. ఇది బ్లౌజ్ హైలైట్ అండి, చాలా మంచి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చాలా మంచి వెరైటీ అండి. ఇది ఇలాగ ప్యారెట్ గ్రీన్. ఇదంతా కూడా మీరు ప్రింట్ కాదండి, all over thread weaving, double warp వస్తుంది, థ్రెడ్ వీవింగ్ అండి శారీ. బ్లౌజ్ కూడా మనకి ఇలాగ వస్తుంది. ముంగా కోటలోనే ఆర్గంజా శారీ అండి. ఇది ఓన్లీ ఒక్క శారీ ఉంది మన దగ్గర అవైలబుల్. ముంగా కోటలో ఆర్గంజా శారీ విత్ మనకు వచ్చేటప్పటికి జరీ వచ్చేటప్పటికి డిఫరెంట్గా ఉంటుందండి. Thread silver zari and gold zari use చేసాము. ఫెదర్ వెయిట్ ఉంటుందండి శారీ అయితే, చాలా లైట్ వెయిట్. ఇప్పుడు కొన్ని హ్యాండ్లూమ్ శారీస్ చూపిస్తాను చూడండి. ఏదైనా ఉన్నా మళ్ళీ ఓపెన్ పిక్ పెడతాను. కుప్పడం అండి, సేమ్ కాస్ట్లోనే. మీరు గమనించినట్టయితే అన్ని సింగిల్ కలర్ మిగిలిపోయినాయి, డిజైన్ కోటే ఇస్తున్నాము. ఎల్లో అండి, బ్లూ, వైన్ కలర్ అండి, గాజర్ పింక్ అండి, గాజర్ పింక్ బ్లూ విత్ ఇది వస్తుంది. మెజెంటా అండి, ప్యార్ గ్రీన్ కలర్. హ్యాండ్లూమ్లో అయితే ఇవే ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో హ్యాండ్లూమ్ ఇస్తామండి ఆఫర్లో. డార్క్ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్లో పింక్ వస్తుందండి బార్డర్. పింక్ బార్డర్ అంటే ఇదంతా కూడా కుట్టు వస్తుందండి కుప్పడంలో. లైట్ గ్రీన్ అండి, మీకు ఇంత తక్కువ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నామంటే సింగిల్ కలర్ ఉన్నాయి కాబట్టి ఇవ్వగలుగుతున్నామండి. స్టాక్ మాత్రం మంచిగా ఫ్రెష్ ఐటమేనండి. ఇది మెజెంటా అండి, పింక్ అండి. ఇదైతే త్రీ థౌజండ్ పైన కూడా అమ్మాము. పింక్ అండ్ బ్లూ అండి.
ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.